Rajamouli గారు హనుమంతుడినన్న మాటలకంతా కాంట్రవర్సీ చేస్తున్నారు, కానీ దాని వెనక కష్టం మీకు తెలిస్తే రాజమౌళి గారి బాధ మీకు అర్థమవుతుంది. మనం చూసిన వారణాసి ట్రైలర్ ని నవంబర్ కి కాదు, ఈ ఇయర్ జనవరికే కంప్లీట్ చేయాలనేది ఇనిషియల్ ప్లాన్ అంట. లాస్ట్ ఇయర్ అక్టోబర్ లోనే వర్క్ స్టార్ట్ చేసి త్రీ మంత్స్ లో కంప్లీట్ చేద్దాం అనుకుంటే ప్రతిసారి మనం ఈ ఫిలిం ఇండియన్ ఆడియన్స్ కోసం మాత్రమే తీసేది కాదు, ఈసారి గ్లోబల్ ఆడియన్స్ దాకా తీసుకువెళ్తున్నాం కాబట్టి చేసే సీజీఐలో డీటెయిల్స్ కూడా గ్లోబల్ రేంజ్ లోనే ఉండాలని పోలాండ్, స్వీడన్, యుఎస్ఏ లాంటి టాప్ గ్లోబల్ స్టూడియోస్ తో కలిసి అక్కడ ఎంతో టాలెంటెడ్ సీజీఐ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్స్ తో మనం చూసిన త్రీ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ వీడియోలో ఎక్సెప్ట్ మహేష్ బాబు గారి విజువల్, సీజీఐలో చేసిన మిగతా అన్ని విజువల్స్ లోని ఒక ఫ్రేమ్ ని రెండర్ చేయడానికి twenty to thirty hours time పట్టేదంట. ఒక ఫ్రేమ్ అంటే ఏదా అనుకోకండి, ఒక సెకండ్ వీడియోకి ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఉంటాయి. ఒక సెకండ్ కి యావరేజ్ గా ట్వంటీ అవర్స్ వేసుకున్న వన్ సెకండ్ వీడియో చేయడానికి ఫోర్ హండ్రెడ్ ఎయిటీ అవర్స్ అంటే ట్వంటీ డేస్ టైం పడుతుంది. అలా వన్ సెకండ్ కాదు, త్రీ మినిట్స్ వీడియోని లాస్ట్ ఇయర్ అక్టోబర్ కి మొదలు పెడితే డీటెయిల్స్ యాడ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇయర్ అక్టోబర్ కి కంప్లీట్ చేశారు. వన్ ఇయర్ పాటు ఇన్ని క్రోర్స్ పెట్టి ఇంతమంది హార్డ్ వర్క్ తో రెడీ చేసిన విజువల్స్ ని రాజమౌళి గారు మనకి బెస్ట్ ఎక్స్పీరియన్స్ తో చూపించడానికి అంత పెద్ద స్క్రీన్స్ ని సెటప్ చేసి ప్లే చేసే టైం కి టెక్నికల్ ఇష్యూస్ వస్తే ఆ టైం కి ఎంత బాధగా ఉంటుందో అర్థం చేసుకోండి. హనుమంతుడిని తక్కువ చేయడానికి కాదు, ఆ బాధతో ఆయనపై కోపంతో ఆయనపై అలిగన్న మాటది. మరి రాజమౌళి గారు ఇంత కష్టపడి చేపించిన విజువల్స్ లోని డీటెయిల్స్ ని మీరు అబ్జర్వ్ చేయని డీటెయిల్స్ ని ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఫుల్ బ్రేక్ డౌన్ వీడియో చేశాను, కింద కనిపిస్తున్న లింక్ ఓపెన్ చేసి చూసేయండి.